Hello friends, welcome to BALAIAH TALKIES. ఈరోజు మనం hampiకి దగ్గరలో ఉన్న ఆనగొందిలో ఉన్న శ్రీ ranganatha swamy దేవాలయం చూద్దాం. hampiకి దగ్గరలో ఆనగొందిలో ఉన్న శ్రీ ranganatha swamy ఆలయం అత్యంత పురాతనమైనది. ఇది సహసిద్ధమైన గుహలో కొలువైనందున గావి లేదా గుహ ranganathaSwamy అని పిలుస్తారు. పదకొండు పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం విజయనగర సామ్రాజ్యం పూర్వం నుండి ఉంది. ఈ క్షేత్రం స్వామివారి గుహలో పానుపై పవలించి ఉంటారు. ఇక్కడ కొలువైన విష్ణుమూర్తిని మూల ranganathaSwamy అని పిలుస్తారు. అంటే క్షేత్రస్థాయిలో ఇది తొలి ranganadha క్షేత్రంగా భావిస్తారు. ఒక కొండపై సహసిద్ధమైన రాతి గుహలో గర్భగుడి, సభామండపం నిర్మించబడ్డాయి. ఈ సభామండపంలోని చతురస్రాకార స్తంభాలపై నరసింహస్వామి, శివలింగానికి పాలు పోస్తున్న ఆవు, భైరవి, ఆంజనేయ, వీరభద్ర, గరుడ మరియు శివపార్వతుల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇది విజయనగర కాలం నాటి నిర్మాణ శైలిని సూచిస్తుంది. గర్భగుడి గుహలో ఉండగా దాని ముందు కొత్తగా నిర్మించిన భాగము ఇటుక మరియు సున్నంతో చేసిన ద్వితల ద్వారగోపురం విజయనగర శైలిలో ఉన్నాయి. తుంగభద్రా నదికి సమీపంలో ప్రకృతి రమణీయత నడుమ చారిత్రక hampiకి ఆవల ఉన్న ఈ ఆలయం ట్రెక్కింగ్కి మరియు ఆధ్యాత్మిక దర్శనానికి ప్రసిద్ధి చెందినది.
పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడిన RanganathaSwamy ఆలయం విజయనగర రాజులు నిర్మించిన తొలి ఆలయాల్లో ఒకటి. మండపాలు విజయనగర శైలి స్తంభాలను కలిగి ఉన్నాయి. చాళుక్య హొయసల శైలికి చెందిన స్తంభాలు మనకు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడికి దగ్గరలో పంపా సరోవరం మరియు కిష్కింధ ఉంటాయి. ఇక్కడ రూముల వసతి కూడా ఉంటుంది. బెంగళూరుకు మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నది ఒడ్డున ఈ ఆలయాలు మనకు దర్శనమిస్తాయి. రామాయణ కిష్కింధగా పిలువబడే hampiకి వేల సంవత్సరాల పురాతన చరిత్ర ఉంది. ప్రస్తుత శిథిలాలు ఎక్కువ భాగం విజయనగర రాజులు పదమూడు వందల ముప్పై ఆరు పదహైదు వందల అరవై ఐదు మధ్య నిర్మించినారు. యూరోపియన్ మరియు పర్షియన్ ప్రయాణికుల చరిత్రల ప్రకారం hampiలో వజ్రాలు, ముత్యాలు, పట్టు వస్త్రాలు మొదలైన వాణిజ్య మార్కెట్లు ఉన్నాయి. మరియు సంపన్నమైన రాజభవనాలు, అద్భుతమైన దేవాలయాలు, విదేశీ దూతల కోసం రాయబార కార్యాలయాలు, భారీ కోటలు, పెద్ద కొలను, స్నానపు గదులు, నీటి నిర్వహణ వ్యవస్థలు, కొలనులు, స్నానపు గదులు.
నదీ తీర లక్షణాలు, స్తంభాల మందిరాలు, మండపాలు, రక్షణ తనిఖీ పోస్టులు ఉన్నాయి. hampi ఇది ఒక సజీవ మ్యూజియం.